Welcome to KL TV.
Hi friends, ఇవాళ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ. మీరు మీ కుటుంబం అంతా ఆయన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీకు లభించాలని చెప్పేసి అని ఫాస్టింగ్ అయితే ఉన్నారు కదా అందరూ. నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను. నేను చెప్పిన ప్రకారమే అన్నం తినద్దు, బియ్యంలో ఒక రాక్షసుడు ఉంటాడు. అందుకని ఇవాళ ఫాస్టింగ్ కాబట్టి ఇవాళ స్పెషల్ మిర్చి బజ్జీ చేస్తున్నాను. టిఫిన్, జస్ట్ టిఫిన్, హోమ్, ఇంట్లో మంచిగా టేస్టీగా హెల్తీగా పిల్లలకి. రోడ్ సైడ్ ఆయిల్ మంచిది కాదు, అది రోడ్ సైడ్ ఆయిల్ 5 స్టార్లో అనకూడదు, కానీ హోటళ్ళల్లో వాడి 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 ఖరాబ్ అయిన ఆయిల్ తెచ్చి రోడ్డు మీద ఆ ఆయిల్ తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి అని అది తీసుకొని వచ్చి అందులో వేసిస్తారు. అలా కాకుండా పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇంట్లోనే చేసుకోవడానికి ఇంట్లో ఇవాళ మిర్చి బజ్జీ ఎలా చేసేది ఈజీగా బ్యాచిలర్ చేసుకోవడానికి, హెల్తీగా ఈజీగా చేసుకోవడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. శనగపిండి ఫస్ట్ ఇట్లా తెచ్చుకున్న తర్వాత జల్లించుకోవాలి బాగా జల్లిలో వేసుకొని, ఎందుకంటే అక్కడ ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా ఆ పురుగులు కూడా ఈ జల్లించిన దాంట్లోనే ఆగిపోతాయి, మంచిగా ఉంటాయి. కొంచెం బియ్యపిండి వేసుకొని ఇప్పుడు కూడా జల్లించుకుందాం. జల్లించుకొని రెండింటిలో కలిపేసుకుందాం. ఇప్పుడు బియ్యము ఈ శనగపిండి రెండు జల్లించుకున్నాం కదా, మంచిగా బాగా జల్లించుకున్న పెట్టుకున్నాం కాబట్టి ఇందులో వేసేసుకుందాం, కలిపేసుకుందాం. ఎందుకంటే కొంచెం బియ్య పిండి వేస్తే కరకరలాడతాయి, నోటికి బాగా రుచిగా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొని కారం తగినంత కారం, ఒక టేస్ట్కు తగ్గట్టుగా బాగా, ఒక స్పూన్ కూడా అవసరం లేదు, కొంచెం తగ్గించాను, స్పూన్ కంటే కొంచెం తగ్గించేసేసాను, ఎక్కువ స్పూన్ నిండా కూడా వేయలేదు. టేస్ట్ చూసుకున్న తర్వాత వేయచ్చు. ముందుగా వేస్తే బాగా కారం అయిపోతుంది, మిర్చిలో కూడా కారం ఉంటాయి కదా. మనం చింతపండు పులుసు వేస్తాం, లేదంటే మిర్చి వేసుకుంటాం. తగినంత టేస్ట్కు తగినంత ఉప్పు స్పూన్ వేసుకో, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి ఉప్పు. రాని వాళ్ళకి చెప్తున్నా, హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇది ఓమా, ఓమా కడుపు ఉబ్బడం అట్లాంటి మిర్చి బజ్జీ తింటే కడుపు ఉబ్బడం, గ్యాస్ట్రిక్ రావడం అలా అంత ప్రాబ్లం ఉంటుంది కదా. ఓమా వేసేసుకున్నామంటే అలాంటి ప్రాబ్లము కాదు. ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు కలపక ముందే ఒక చిన్న గిన్నె తీసుకొని మనము ఒక చిన్న గిన్నెలో, ఇది ఎందుకంటే స్టఫింగ్ కోసం. స్టఫింగ్ అంటే ఏంటి? మిర్చి బజ్జీలో లోపల కట్ చేసి పెట్టడానికి కోసం చింతపండు పులుసు. ఇది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవడానికి ఇందులో కొంచెం ఓమా కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. లోపల స్టఫింగ్ కాబట్టి ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి, వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకటేసారి పోసేసినామంటే బాగానే వాటర్ ఎక్కువ కావచ్చు, ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ దేంట్లో అయినా కానీ గోధుమ పిండి కలుపుకునేటప్పుడైనా కానీ కొంచెం కొంచెంగా పోసుకొని ఎట్లా ఒదుగు ఎట్లా వస్తుంది, లూజ్ ఉందా టైట్ ఉందా పిండి అని చెప్పి చూసుకుంటా కలుపుకోవాలి. బాగా చేత్తోనే కలపాలి, స్పూన్లతో అవసరం లేదు. పెద్దవాళ్ళందరూ ఈ గంటలు చేతులు ఇచ్చింది ఎందుకు? పనులు చేయడానికే. చేతులతోనే వేయాలి, బాగా కలపాలి. చేతులు నొస్తాయి అని అంటారు కానీ అవసరం లేదు, బబ్బుల్స్ రాకుండా మంచిగా పిసికి పిసికి ఇట్లా బాగా ఎంత కలిపితే అంత మెత్తగా మంచిగా అన్నీ కలిసిపోతాయి. ఇలా కలిపి పెట్టుకోవాలి. చేసుకొని ఇలా చీరుకొని పెట్టుకోవాలి. ఇలా చీరుకున్న తర్వాత జాగ్రత్త, ఇలా చీరుకొని మధ్యలోకి ఇత్తనాలు తీసేయాలి. ఎందుకంటే బాగా స్పైసీగా ఉంటుంది లోపల. ఇప్పుడు అప్పటిలాగా ఇవి మిర్చి బజ్జీల్లాగా వస్తలేవు, కొంచెమే లావు చిన్న సైజులోనే ఉంటున్నాయి. లోపల ఇత్తనాలు తీసేసి ఈ కలిపిన మనం ఇందాక స్టఫ్ అని చెప్పాం కదా, చింతపండు పులుసు, కొంచెం శనగపిండి అలా కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఉల్లిగడ్డతో కూడా వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకొని చేసుకోవాలి. చూపెడతాను ఆగండి మీకు. ఇలా మధ్యలోకి చీరుకొని ఇవన్నీ ఇలా చెయ్యి కొంచెం మండుతుంది, స్పూన్ పెట్టి తీసేయండి. లేదు అనుకుంటే తర్వాత కొంచెం సోప్ పెట్టి కడుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చూపెడతా. చేత్తోటి చెయ్యి మండదు అనుకున్న వాళ్ళు ఇలా ఇలా ఇత్తనాలన్నీ తీసేస్తే బాగుంటుంది. స్పూన్ పెట్టేసి స్పూన్తో కూడా ఇలా అనొచ్చు. ఎందుకంటే కొంతమందికి ఇవి మిర్చి పడతాయి పడవు పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి. అందుకని ఇలా ఖాళీ చేసేసుకోవాలి. ఈ లోపల మనం వేసుకోకముందే ఆయిల్ వేడి కావాలి కదా, ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసుకునేది ఒకటి ఉంది. ఆయిల్ వేడవుతుంది, ఆయిల్ బాగా వేడి కావాలి. ఎంత వేడైతే అంత మంచిగా పొంగుతాయి.
ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నామా? ఆయిల్ వేడయ్యేంత లోపల ఇప్పుడు మిర్చి బజ్జీలోకి ఇది స్టఫింగ్, చింతపులుసు లోపల పెట్టడానికి ఇది పిసుకు పెట్టుకుంటున్నా. ఇది పిసుకుడు అయిపోయిందా? ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకొని మిర్చి బజ్జీలో మధ్యలో తింటూ ఉంటే ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అట్లా ఎవరైనా తిన్నారా? తిని చూడండి, తినకపోతే టేస్టీ. ఇలా చిన్నగా ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకుందాం, చిన్నగా సన్నగా. ఎందుకంటే మిర్చి బజ్జీ తయారైన తర్వాత మధ్యలో ఉల్లిగడ్డ వేసి నిమ్మకాయ విండుకొని తింటూ ఉంటే స్వర్గం, సూపర్. ఇలా తిని చూడండి, నోరు ఊరిపోతుంది. మిర్చి బజ్జీ అంటే ఇలాగే ఉండాలి అన్నట్టుగా టేస్ట్ అంత మంచిగా కుదురుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా దగ్గర రాండి, నేను చేసి పెడతా. తిన్న తర్వాత చెప్పండి, కామెంట్ చేయండి. నాకు మాట్లాడొస్తలేదు కానీ నన్ను ఒకరు అన్నారు, కామెంట్ చేసిండ్రు, నీకు ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోనని ఒక ఆమె వీడియోలో. నాకు ఆ వీడియో చూస్తా మాట్లాడరాదు. ఆమె డైరెక్ట్గా వస్తే నేను ఎంతసేపు అంటే అంతసేపు నీట్గా మంచిగా క్లారిటీగా క్లియర్గా క్లారిటీ చేస్తాను. నేను ఆమెకి క్లియర్గా మాట్లాడగలను. ఫోన్లో అంటే కొంచెం నాకు కొత్త కదా, మాట్లాడలేను. ఓకేనా? చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముందుగా ఇవి కట్ చేసి వస్తలేవమ్మా, మంచిగా చూపెట్టు. ఇలా ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మిర్చి, ఇప్పుడు స్టఫింగ్ చేసుకున్నాము వీడియోలో రావడానికి. ఇదిగో స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఓమా పిండి ఇవన్నీ ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మధ్యలో పెట్టుకుంటే మనకి చిన్న పిల్లలు కూడా మిర్చి పడేయకుండా తినేస్తారు. మా పాప అయితే మిర్చి పడేస్తుంది, పైనే తింటుంది, పిండే తింటుంది, కాల్చిన పిండి, శనగపిండిని. అందుకనే చిన్న పిల్లలు కూడా కొరికి తినడానికి, ఎందుకంటే పిల్లలకి అన్ని పోషక పదార్థాలు అన్నీ దొరకాలి. ఇందులో ఓమా వేసినాం కాబట్టి ఇలా చేసుకోవాలి. మిర్చి ఇలా మంచిగా పిండిలో ఇలా ముంచి వేసుకోవాలి. అట్లానే అట్లానే ఉన్నాడు. ఇలా బాగా ముందు, ఎందుకంటే ఆయిల్ ఎందుకు వేసి పెట్టుకున్నాం, మంచిగా మరుగుతుందని. మనం ఇవన్నీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, తయారు చేసి పెట్టుకున్నంత లోపల ఆయిల్ బాగా మరుగుతుంది అని చెప్పేసానని ఇలా ముంచి వేసుకుంటే టేస్టీగా లోపల కూడా తింటుంది, మంచిగా మనకి మిర్చి బజ్జీ తయారవుతుంది.
వెనక్కు నన్నది. ఇలా మిర్చి బజ్జీ చూసిండ్రా? అప్పుడే చేయొద్దు, అతుక్కుంటాయి. కొంచెం కాలిన తర్వాత ఉల్టాయించుకోవాలి. స్టఫింగ్ కూడా చేసేసాను. ఇది లాస్ట్. ఎగ్స్ కూడా, ఎగ్ బోండా కూడా మీకు చూపెడతాను. ఎగ్ బజ్జీ బాగుంటుంది. ఎగ్ బజ్జీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇందులోనే 2-3 రకాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మిర్చి బజ్జీ స్టాప్. ఇలా మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఇక్కడ ఇంకా వేగుతున్నాయి. ఎక్కువ ఎగ్ బోండా కోసం ఉడుకుతున్నాయి. ఇవాళ ఫాస్టింగ్ కదా, అందుకని నేను ముందు వేయలేదు, పక్కకు పెట్టేశాను. ఇక్కడ స్టఫింగ్ ఇట్లా మధ్యలోకి చీరి ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా నిమ్మకాయ ఇలా పిండాలి. ఇలా పిండి మా బాబుకే పెడతా, ఎందుకంటే నేను ఫాస్టింగ్ కదా. ఎలా ఉందో వాడే టేస్ట్ చేసి చెప్తాడు. పట్నాని ఎలా ఉందిరా? ఎమ్మి ఎమ్మి టేస్టీ మిర్చి బజ్జీ. లోపల కారం ఉందా? కారం లేదంట. Okay, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోలు నేను చేస్తాను. Stop stop. ఇది ఎగ్ బజ్జీ. ఇలా ఇలా ఎగ్ బజ్జీ. ఇప్పుడు ఇది ఎగ్ బజ్జీ వేసేసుకున్నాం కదా. ఇందాక మనం మిర్చి అవన్నీ అందులో లోపల ఇవన్నీ తీసేసాం కదా. ఇవి కొంచెం స్పైసీగా ఉండాలని ఇట్లా కూడా ఇవి కూడా వేస్ట్ చేసుకోకుండా ఇవి కొన్ని ఉల్లిగడ్డ ఇట్లా వేసేసుకొని ఇలా కలుపుకొని ఇలా చిన్న చిన్న పునుగులు ఇలా ఇలా పిండి మిగలకుండా వేస్ట్ కాకుండా ఇలా చేసేసుకుంటే బాగుంటుంది.
Egg bajji. అనవసరంగా పిల్లల్ని హోటల్స్కి పంపించద్దండి, చాలా ఈజీ. ఒక అరగంట మనది కాదు అనుకుంటే చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా కాల్చుకోవాలి Egg bajji, egg bonda, egg bajji. ఒక్కొక్క ప్రాంతాలలో ఒక్కొక్క పేరుతోటి పిలుస్తారు. ఇది నా చిన్నప్పుడు చేసుకొని తినే, చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ మరీ మరీ తెప్పించుకొని తినేదాన్ని నేను, చాలా ఇష్టం నాకు. ఇంక ఇప్పుడు అంటారా దేవుడు భక్తి పూజలు ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకనని ఇప్పుడు కొంచెం నాన్ వెజ్ అవన్నీ పక్కకి, ఎప్పుడైనా ఒకసారి తింటా నేను. ఒక సంగతి తెలుసా మీకు ఫ్రెండ్స్, నేను దెయ్యాన్ని రియల్గా చూశాను. ఆ దెయ్యం ఎలా చేసిందంటే అంత ఘోరంగా చేసింది. ఆ దెయ్యము చేసినందుకు కొంచెం స్టార్టింగ్లో నాకు కొంచెం భయం అయింది, కానీ ఆ దెయ్యం ఎంత అంటే ఎంత అంటే అంత, అది కూడా ఒక గాలే కదా, అది చేసేది దాన్ని వికృత రూపం చేస్తుంది. కనిపించింది, భయపడతా అనుకుంది, భయపడలే, భయపడినందుకు తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. ఎక్కడో కాదు, ఇక్కడ మా అపార్ట్మెంట్లోనే చూసా ఆ చేసే వికృత రూపాలనని. నాకు భయం ఏం లేదు, రాత్రి అనక పగలనక నేను తిరుగుతూనే ఉంటా, వెళ్తూనే ఉంటా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, రియల్గా నేను ఎక్కడెక్కడ చూశాను, ఎలా చూశాను, దెయ్యాలతో నాకు అనుభవాలు ఏంటి, ఇవన్నీ చెప్తా. రియల్గా అంటే రియల్గా దెయ్యం ఎలా ఉంటుంది, ఎలా పరిశాన్ చేస్తాయి, ఇవన్నీ నాకు తెలుసు, నేను చెప్తా మీకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా చెప్తా. అది గజ్జలు వేసుకొని ఇంత అంటే పెద్ద ఒక 2 తాడి చెట్లంత హైట్ పెరుగుతుంది ఆ దుష్టశక్తి అని అన్నది, హైట్ పెరుగుతుంది. ఎప్పుడైనా కానీ మనం ఒక ఖాళీ జాగా కానీ ఇల్లు కానీ, ఇల్లు కడుతున్నాము, కన్స్ట్రక్షన్ అవుతుందంటే వెంటనే స్లాబ్ పోసాము అంటే ఖచ్చితంగా లైట్ వేయాలి. లైట్ వేయకపోతే దుష్టశక్తులు దాంట్లో నివాసం సంసారం పెట్టేస్తాయి. నివాసం నాకు ఆ సంస్కృతి అది ఏం అవసరం లేదు, నాకు వచ్చిన లాంగ్వేజ్లోనే చెప్తాను మీకు. అందులో సంసారం పెట్టేస్తాయి, దాని ఇల్లు నాది ఇల్లు అని అంటాయి. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా కూడా దైవాన్ని ముందు పెట్టుకొని దైవనామస్మరణ చేసుకుంటా మీ ఇంటి దేవుణ్ణి, కుల దైవాన్ని, వీటిని అన్ని అందరినీ మర్చిపోకుండా ప్రతి ఒక్కరిని మంచిగా మొక్కుతూ చేసుకోండి.
ఇట్లాంటి దుష్ట శక్తులు అన్నవి రావు. ఆ రోజు నాకు ఎలా అంటే అంత ఘోరంగా అనుభవం అయింది. నాకు చిన్నప్పటి నుంచి చూశాను నేను, అట్లా అనుభవాలు బాగా అయినాయి దెయ్యాలతోటి. నాకు చెప్పాలంటే చెప్తే ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసి అని నేను చెప్తలేను. ఎలా అయినాయి, ఎలా చేస్తాయి, మనతోటి ఎలా ఉంటాయి, మన పక్కకే ఉంటాయి కానీ మనకు అర్థం కావు. చూపెట్టు వెనక్కి. ఎగ్ బజ్జీ తయారైపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఎగ్ బజ్జీ తయారైపోయింది. చూసిండ్రా? ఇలా పిల్లలకి ఇస్తే మంచిగా తింటారు. ఇందులో ఉల్లిగడ్డ వేసుకోవాలి. అవసరం లేదు, ఉప్పు కారం అవసరం లేదు, మొత్తం మనం పిండిలోనే వేసుకున్నాం, మనకి ఏం అవసరం లేదు, ఎక్స్ట్రా మసాలా అవసరం లేదు, కడుపులో మంట చేసుకోవడం అవసరం లేదు, ఇది సరిపోతుంది. దెయ్యం గురించి కావాలంటే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి, చెప్తాను నేను దెయ్యం గురించి. బొచ్చడున్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి. నిజంగా నేను దెయ్యాన్ని చూశాను, దెయ్యం పట్టిన వాళ్ళతో కూడా మాట్లాడాను, వాళ్ళకి నిజంగా దెయ్యాలు కూడా వదిలిపోయింది. మీకు కావాలంటే నేను ఆడియో వినిపిస్తా, కావాలి అని అంటే. ఎందుకులే అనేది తెలిసిన పాపము తెలిసిన వాళ్ళకే జరిగింది, ఎందుకు వాళ్ళని ఎందుకు అట్లా బయట పెట్టుడా అని చెప్పేసి అని చెప్పదలుచుకోలేదు వాళ్ళ పేర్లు. చాలామంది జరిగినాయి, రియల్గా నాకు చాలా అనుభవం అయింది. చూశాను నేను దెయ్యాన్ని చూశాను, అది ఎలా చేసిందని చెప్పేసి అని చెప్తాను నేను. తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎవరైనా నా వీడియో చూసి నా సబ్స్క్రైబ్ వాళ్ళు ఖచ్చితంగా చెప్తాను.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.